హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. మునక్కాయతో నిల్వ పచ్చడి అండి. మనకి మునక్కాయలు ఇవి మనకి చెట్టి అండి, బయట కొనుక్కొచ్చినాయి కావు. ఇది మనకు వన్ ఇయర్ వరకు కూడా దానికి కరెక్ట్ గా ఆయిల్, చింతపండు గుజ్జు, మనకు ఉప్పు, కారం, నూనె అవన్నీ కరెక్ట్ గా ఉంటే మనకు వన్ ఇయర్ వరకైనా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్ లో ఉంటదండి. ఇది చాలా బాగుంటది కూడా అండి. మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మునక్కాయలు అండి. ఇట్లా లావు లావు ఉండాలండి, ఇంకా లావు ఉన్నా కూడా మనకి బాగుంటదండి. ఆ ఇవి ఒక మూడు మునక్కాయలు తీసుకున్నా అండి నేను, ఈ సైజ్వి, పెద్ద సైజ్వి. ఆయిల్ తగినంత, కారం తగినంత, ఉప్పు తగినంత, కొంచెం ఆవపొడి, పోపు గింజలు, పసుపు, ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, చింతపండు గుజ్జు, ఎండుమిర్చి అండ్ ఇంగువ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి. పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదండి. ఇది మనకు చాలా ఈజీ. మునక్కాయలు ఒకటి కుక్ అయితే ఆయిల్లో మిగతా అంతా చాలా ఫాస్ట్ గా అవుతుందండి మనకి. ఓకే అండి, చూద్దాం రండి. ఓకే అండి, ఆయిల్ వేస్తున్నా నేను. ఓకే, మళ్ళీ మనం చూసుకొని మళ్ళీ వేసుకుందామండి ఆయిల్. ఓకే అండి, మనం ఈ మునక్కాయలు వేసేసుకుందాం ఈ ఆయిల్లో. మనం ఏ గ్లాస్ తో కొలత తీసుకుంటే ఉప్పు అన్ని కూడా దాంతో కొలత తీసుకోవచ్చు అండి మనం పచ్చడికి. ఇవి ఒక మూడు మునక్కాయలు అండి, కరెక్ట్ గా లావు లావి పొడుగు ఉన్నాయి. ఇవి ఎక్కువ కూడా పైది తీయ అవసరం లేదండి, ఎక్కువ తీస్తే గూజు గూజు అయిపోతుందండి, ఇలానే ఉండాలి. మనం ఇలా కొద్దిసేపు ఉంచేసి దీన్ని ఇలా మూత పెట్టేద్దామండి. ఓకే అండి, చూడండి ఇట్లా కావాలి. ఇంకా కొంచెం రెడ్డిష్ అయితే సరిపోతుందండి. నేను లైట్ గా ఉప్పు వేసా అండి, అంటే ఆ ఉప్పు అనేది ముక్కలకి పట్టాలి కదా, దానికోసమని వేసా అండి. ఇంకొంచెం ఉడికితే సరిపోద్దండి. ఇవి ఊరితే మాత్రం చాలా టేస్ట్ ఉంటదండి మనకి. ఆ చింతపండు గుజ్జులో కారం, ఆ మసాలా ఫ్లేవర్స్ అన్ని పడితే చాలా టేస్ట్ ఉంటదండి, చాలా బాగుంటది. ఇవి చెట్టువి కదా, అసలు ఎంత బాగున్నాయో. చెట్టు మీద తెంపి ఎమ్మడే పెడుతున్నాండి నేను. నేను ఒక అక్క వాళ్ళ ఇంట్లో తెచ్చా ఇవి. మస్తు టేస్ట్ ఉంటదండి పచ్చడి మాత్రం. లేతగానే ఉన్నాయి చూడండి, చూస్తే లా ఉన్నాయి, ఆ లోపల గుజ్జంతా ఇలా దాంట్లో గింజలు అవి బయటకు వచ్చేస్తున్నాయి చూడండి. ఓకే అండి, ఒక్క టూ మినిట్స్ అంతే, ఇంకా అయిపోద్ది. కొంచెం పసుపు వేసేస్తున్నా ఇప్పుడే.
బంద్ చేసుకున్నా సరిపోద్దండి, ఇది ఎక్కువ ఇలా అయిపోతుంది కదా. చూద్దాం ఒక టూ మినిట్స్. ఓకే అండి, ఇది బంద్ చేస్తున్నా నేను. ఇంకా పోపు ఇక దీనికి కావాల్సిందంతా చేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం, బంద్ చేసేస్తాం. ఓకే అండి, మనకి కారం వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు గుజ్జు ఒక కప్పు, ఉప్పు ఉప్పు మనము సగం గ్లాస్ తీసుకుందామండి. ఆల్రెడీ సగం గ్లాస్కి తక్కువ తీసుకున్నా ఏం లేదండి. చింతపండు గుజ్జులో కొంచెం నేను ఆల్రెడీ వేసాను, ఆల్రెడీ ఇందాక ఒక టూ స్పూన్స్ వేసాను కదా, మనం చూసుకొని వేసుకుందామండి. చూడండి, ఇంకో ఇంత వేస్తున్నాను ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక టూ స్పూన్స్ ఆవ పొడి, ఇది జీలకర్ర మెంతుల పొడి అండి. మనకి పోపు కూడా రెడీ అయిందండి. ఇంకా ఇది మొత్తం వీటికి పట్టాలి. ఇంతే అండి. మనం ఇప్పుడు పోపు చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో పోసేసుకుంటే సరిపోద్దండి మనకి. ఓకే ఓకే అండి, నేను పచ్చిది ఎల్లిపాయ ముద్దేసిన అండి. తర్వాత ఈ పోపు దీంట్లో పోసేస్తున్నా అండి. చూస్తుంటేనే నోరుతుంది పచ్చడి, ఎంత టెంప్టింగ్ ఉందో చూడండి. సూపర్, చూడండి ఎంత బాగుందో.
ఇది మనకి ఒక త్రీ డేస్ తర్వాత ఊరితే చాలా బాగుంటదండి పచ్చడి. ఇప్పుడు ఇది కొలతతో వేసాం కదా, మనకు అన్ని కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా సరిపోతాయండి. ఓకే అండి, కాకపోతే ఇప్పుడు early morning six six thirty అవుతుందండి. రైస్ కానీ ఏది కానీ తినలేం కదా. ఏదైనా వంట చేసిన రోజు ఇది కూడా పెట్టుకొని టేస్ట్ చూపిస్తా అండి మీకు. ఓకే అండి, సూపర్ పచ్చడి అయితే. ఓకే అండి, చూడండి మనకి పచ్చడి ఎంత బాగా ఆయిల్ ఇప్పుడే కదా మనం జస్ట్ పెట్టింది, ఇంత ఆయిల్ పైకి తేలింది అంటే రేపటి వరకు మనకి ఇంకా ఊరి చాలా ఆయిల్ మంచిగా తేలుతుందండి దీంట్లో. చూడండి ఇప్పుడే ఇగో మీకు కనిపిస్తుంది కదా, ఇగో చూడండి ఇట్లా ఉంచితే ఎంత ఆయిల్ వచ్చేస్తుందో. ఇంకా రేపటికి బాగా ఆయిల్ వస్తుందండి, చాలా బాగుంటది. ఊరితే అసలు ముక్క ఇట్లా అంటుంటే మనం ఇట్లా నాకు ఇప్పుడే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. చాలా బాగుందండి రెసిపీ అయితే, అందరూ చేసుకోండి, చాలా బాగుంటది. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి, thank you.